వచ్చేసి బెల్లం పాగు పెట్టి అందులో పచ్చి కొబ్బరి కొంచెం ముందు డ్రై చేసేసి వేసినా కదా, ఆ కజ్జికాయలు అనమాట. ఇవి బెల్లము, కొబ్బరి, పప్పులు. కనపడుతుందా బాగా? దుర్గా ఎగతాళి చేస్తుంది. క్లీనిక్స్ కజ్జికాయలు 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 చేస్తున్నాము ఈరోజు.
గజ్జికాయ.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఎందుకు ఏడుస్తుంది పొద్దున్నే? పొద్దున్న పొద్దున్నే ఏడుస్తుంది దుర్గా, ఎందుకో చూడండి ఒకసారి. కొబ్బరి తురమ్మని చెప్పా, అందుకనే ఏడుస్తుంది. సిగ్గుండాల కొబ్బరి తురమ్మంటే ఏడ్చేదానికోసం కదా. మాకు లేనిదే అది అంటుంది.
నాకు లేనిదే అది.
నీకంటే ముందు నేనే చెప్పా, మాకు లేనిదే అది. అయితే
కావాలనుకుంటే చెయ్యాలి, తినాలనుకుంటే
మేము పెద్దగా తురుమే, అంత సన్నగా తురుముతుందా?
చాలా ఇలాగే ఉండాలి.
మరీ అంత సన్నగా ఎందుకు? మిక్సీకి వచ్చే సరిపోయింది అప్పుడు.
వద్దులే, నేను కోరుతా కదా.
ఇది తురుము, ఇది కాకుండా కాదు, ఇది కాకుండా ఇది తురుము.
ఇంత పెట్టుకుంటే అది కొంచెం ఇది కొంచెం రెండు మిక్సింగ్ చేయాలి.
దీంట్లో ఏమేమి వేస్తుందో తెలీదు, అన్నీ కలిపేస్తుంది.
ఏమి వేసేది ఉండదు, కొబ్బరి నుంచి కింద చేసేసి శుభ్రంగా అందులో కొంచెం లాలికాయ పొడి,
అంతేనా? అయితే ఏంది ఇది అంటే అంతేనా? కజ్జికాయలు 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 చేస్తున్నాము ఈరోజు.
గజ్జికాయ. ఎప్పటి నుంచో
కొబ్బరి <laughs> ఇప్పటి నుంచి కాదు, 2 నెలల నుంచి ఈ ప్రణాగము ఈరోజు కుదిరింది.
పండుగ ముందు నుంచి
సంక్రాంతి కంటే ముందు నుంచి చేయాలనుకొని ఇప్పుడు చేసినాం అనమాట.
ఇప్పుడు వచ్చింది వీటికి. ఇంకొన్ని రోజులు ఉంటాయి, ఇంకొన్ని రోజులు.
బాగుంది. టీ ఉందా?
పెద్దవన్నీ కోరేతానే,
చిన్నవి కూడా కొరే తీపేలేదు అసలు కొబ్బరి.
ఈ చిన్న ఏమో తీపలేదు. చిన్నవి.
మా కోసం బెల్లము, పప్పులు, మంచి పప్పులు ఉంటాను, పుట్నాల పప్పులు అయ్యి, ఎండు కొబ్బరి. మాకు ఇవి అంటే ఇష్టం, మా కోసం ఇవి. తీపలేదు కదా కొబ్బరికా. ఇవైతే నేను ఇప్పుడు పిండి కూడా కలిపి పెట్టేసిన. ఇదిగోండి గోధుమ పిండి అండ్ మైదా పిండి రెండు మిక్సింగ్ వేసి 1 కేజీ పిండి వరకు అయితే కలిపి పెట్టేసిన. ఇప్పుడు పుట్నాల పప్పులు, కొబ్బరి, బెల్లము అన్నీ మిక్సీకి వేసి పొడి తయారు చేసి రెడీ చేసి పెట్టుకుందాం. కొన్ని పుట్నాల పప్పులు ఫస్ట్ ఇవి పొడి కింద కొట్టేసి పెట్టుకోవాలి. నేను కొన్ని తెచ్చిన, మా అక్క కొన్ని తెచ్చింది. అలా ఇప్పుడు దీన్ని పెట్టేసుకో. దీనికి ఏం స్విచ్ ఏం లేదు, ఇలా పెట్టేసి ఇలా నొక్కితే సరిపోతుంది.
మీరు గమ్ముకుంటుంటే ఏంది చూడండి. పిండి తడిపి పెట్టేసుకున్నా కదా, బాగా మెత్తపడిపోయింది. ఇక్కడైతే పొడి కూడా రెడీ చేసి పెట్టుకున్నా. కొబ్బరి, పప్పులు, బెల్లము, పొడి. నాకు ఉత్త కొబ్బరి అంటే ఇష్టం ఉండదండి మాకు. మా ఇంట్లో అందరం అంతే, బెల్లంతోనే బతికేస్తాం, బెల్లం తినే చక్కెర కన్నా.
ఇది
ఇది ఇవి. ఇంకా మనం చపాతీలు అయితే రుద్దేసుకునే దానికి కొంచెము మా దగ్గర అవి లేవు, కజ్జికాయలు ఒత్తుకుంటారు కదా, అవి లేవన్నమాట. అవి లేవు కాబట్టి ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఎలా చేస్తాను అనేది చూపిస్తా చూడండి మీకు. ముందైతే చిన్న చిన్న ఉండలు చేసుకొని ప్లేట్లో అయితే ఒక పక్కగా పెట్టేసుకుందాం. పిండి అంతా అయితే ఆరిపోతుంది.
బాగా
అట్లా ఆరిపోకుండా ఉంటే కొంచెము తీసుకొని పక్కకు మనం ఎన్ని చేయగలుగుతామో అన్నీ, మిగతాది కవర్ చేసేస్తే ఆరిపోకుండా ఉంటుంది. బాగుంది.
చాలా వరకు దాంట్లోనే ఉంటాయి చూడైతే.
ఉండలు చేసేసి కొంచెం చపాతీ రుద్దేసి, దాంట్లో లేదు చూసిన
ఏంది పొట్ట ఒకటి ఏంది ఏంది
చపాతీలాగా రుద్దేసుకొని
చెప్పి తగ్గుతుంది.
ఇట్లా చిన్న చిన్న చపాతీలు చేసుకొని ఇందులోకి పొడి పెట్టుకొని, అంటే అవి లేకుండా ఉంటే కూడా చేసుకోవచ్చు. కజ్జికాయలు ఒత్తుకునేటివి లేవు ప్రస్తుతానికి, ఉన్నాయి కానీ అవి సరిగ్గా క్లోజ్ అవ్వడం లేదనమాట. అందుకోసము ఈ పాటలు
పాటలు కాదు, ఇలా చేస్తాను అంటుంది.
ఇట్లా.
పాటలు
అంటే అవి లేవు కదా, కజ్జికాయలు ఒత్తుకునేటివి లేవు కదా, పోయినాయి.
ఏముందమ్మా పాట వెంటనే చేసినావా?
ఇదిగోండి ఇట్లా కొంతమందికి చేత్తో అల్లుకుంటారండి.
ఏం తర్వాత మేము అది పొడి చక్కగా
మాకు చేత్తో అల్లుకునేదానికి రాదు.
చేతితో అల్లుకునేటంటే ఇట్లా గోరుతో గుచ్చుకుంటా గోరుతో గుచ్చుకుంటా పోతారు. అయితే
నాకు రావు ఇట్లా,
అటు గుచ్చుకుంటా పోయే కొద్దికి అంతే.
అందరికీ రావు కదా.
అయ్యే ఎవరు సర్వీసింగ్ బట్టి కడపలో ఒక ఆమె రాణి చేస్తుంది, నా పేరే అనమాట.
ఇదిగోండి ఇలాగా,
ఆమె కూడా తోడుకన్నా ఇంట్లో నాకు కూడా
ఇదిగోండి ఈ మాదిరి కజ్జికాయలు అయితే చేసేసుకోండి.
పేరు రాణి. హోటల్లో చేయకపోతారు దుర్గా.
ఈ మాదిరి ఉంటాయి, చూసారు కదా.
ఈ మోరీలు చపాతి
ఇట్లనే అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుందాం.
100కి ఇంత లెక్క అంటారు.
ఈ కజ్జికాయ చేత్తో అల్లుతున్నా చూడండి, నేను
నేనంటే
పక్క తిరిగి
ఫస్ట్ టైం అల్లుతున్నా.
అది అప్పుడు కనపడుతుంది అలాగే.
ఇది చుట్టేస్తానులే, నాకు కుడి చేయి వాటం అమ్మా, నీ మాదిరి ఎడం చేయి వాటం కాదు.
అలాగేం కనపడుతుంది?
ఇట్లా చుట్టడము చాలా మటుకి రాదు, చాలా మందికి రాదు, నాకు కూడా రాదు. ఇప్పుడు ఏందో సడన్గా వచ్చింది నాకు ఇది.
చూడండి, ఇట్లా చుట్టుకుంటే బయటికి వెళ్ళదన్నమాట. ఎలా చుట్టాను కనపడుతుందా బాగా? దుర్గా ఎగతాళి చేస్తుంది. క్లీన్ ఈసారి చూపి, ఈసారి మీకు కనపడేట్టుగా చుడతాను చూడండి. దుర్గా ఫీల్ అవుతుంది మీకు కనపడలేదంట, అందుకనే ఈసారి.
చాలా హట్ అయిపోతుంది దుర్గ.
ఎవరమ్మా నా ఫోను? అవి లోపల పిండి ఉడకాల్సిన పని లేదు కదా.
తీసేది
ఇదిగోండి చూడండి, ఇప్పుడు తిప్పుతున్నా, ఇప్పుడు అల్లుతున్నా చూడండి.
అవి తీసే దుర్గా, మళ్ళీ వచ్చేస్తుంది ఎర్రగా తీసేది.
చెయ్యి ఆడనే ఎక్కువ కాలిందనుకున్నారనుకో మళ్ళీ నల్లగా అయిపోతాయి. తీసే గుదికి, కొంచెం చల్లారే గుదికి.
3 రోజులు అయితే అంతే గంటతో వారం వారం.
ఇలా అండి అల్లుతున్నా, కొంచెం కొంచెం వచ్చి రాని దాంతో అల్లుతున్నా.
ఏమమ్మా ఏమమ్మా కజ్జికాయలమ్మా అమ్మా,
కజ్జికాయలమ్మా పాటలు పాడుతున్నారండి వీళ్ళు. చూడండి ఎలా అల్లుతున్నాను.
నువ్వు బండ మీద ఖర్చుకుంది పీక్కొద్దా?
చిన్నగా నువ్వు రెండు చేతులు పెట్టమ్మా, నువ్వు లింగ లింగ అని ఒక చేయి పెట్టకాకు.
నువ్వు రెండు చేతులు పెట్టుకో. నువ్వు ఒక చేతి ఎడితే ఎలాగా? ఒక చెయ్యి ఎడితే అవి ఊడిపోతాయి. అది ఫోటోది. ఏ ఇంకోటి అయ్యి.
ఫోటోలు తీయాలా? ఫోటోలు తిన్ను జరుపు దాని మీద పైన
ఎంత ఇంకో ఫోటో అయ్యి. రెండు చేతులు పెట్టు.
ఇదే ముందు అయ్యే
నువ్వు చిన్నగా అది ఏ అయినా కానీ చిన్నగది, రెండు పక్కలది.
ఏ అయినా చిన్నగా తీయి.
ఏందండి ఇల్లు చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు చూపి. ఇది కజ్జికాయ నేను చేసి పెట్టినా అదో కాలుస్తున్నారు చూడండి వాళ్ళు.
నూనె పోతే కొంచెం పైన కూడా
వెయ్యి ఇంకోటి.
వద్దులే, తిప్పుకుంటే దానికి తక్కువ వస్తుంది.
ఇదిగోండి మా కజ్జికాయలు అయితే అయిపోయినాయి చూడండి, చేసేసాము, అయిపోయింది.
ఏం చేయలేదు, పప్పులు అనుకో.
ఇంకా 3 ఉన్నాయి ఎంత బ్యాలెన్స్. అన్నీ చేత్తో అల్లేసాను చూడండి, నాకు వచ్చినట్టుగా అల్లాను, నాకేం పెద్ద ఇది కాదు కానీ వచ్చినట్టుగా అల్లేసి పెట్టాను.
ఎవరో ఎప్పుడు రేపే చేయాలా ఏంటి?
ఇప్పుడు చూడొచ్చు, ఇదిగోండి
ఆ, ఏమి లేని చేసేస్తానండి.
ఇట్లా అయితే చేసేసాము. ఇంకా దుర్గాకి చెయ్యాలి కదా, ఇంకా దుర్గాకి కావాలి కాబట్టి కొంచెం పచ్చివాసన పోయింది నాకు, కొంచెం లైట్గా వేయించుకుంటున్నా, ఎందుకంటే కొన్ని రోజులు ఉన్నా కానీ చెడిపోవు అందుకోసం.
వేతాను పక్కలేదు చేస్తాను. రంజాన్ ఈ నెలలోనే కదా, నెల అయిపోతుంది.
కొబ్బరి ఏం చేసుకున్నా, ఇందులోనే బెల్లము వేసుకుంటున్నా, బెల్లం వేసుకున్నా. ఇది దుర్గా వంటకం కదా, చూద్దాం. ఈమె ఇలానే తింటుందంట. ఈ బెల్లంలో ఏమన్నా చెత్త ఏమన్నా ఉంటుందని కొంచెం వడపోసుకున్నా. ఆ నల్లది కొంచెం కొబ్బరి పొడిలే, కొబ్బరి ముందు వేయించినా కదా ఈ పెనంలో, దానికి వచ్చిందనమాట.
ఉమ్, అదే.
ఇది వేయించి పెట్టుకున్నా కదా, అదంతా ఇందులో వేసి కలిపేసుకుంటున్నా. ఫస్ట్ కలిపేద్దాం. కరెక్ట్గా అక్కడికక్కడికి సరిపోయింది. ఇంకా కొంచెం కొబ్బరి ఉన్నా కూడా సరిపోయిందేమో కదా, కానీ ఇంకా లేదు కొబ్బరి. మూడు టెంకాయలు అనమాట ఇవి, 3 టెంకాయ చిప్పలు కొబ్బరి.
యాలక్కాయల పొడి కొంచెం, అంటే ఈ ఫ్లేవరే బాగుండేది కాబట్టి కొంచెం యాలక్కాయల పొడి. ఇంకా ఇవి కజ్జికాయల కింద వత్తేసి కాల్చేద్దాం. ఇవి కూడా మళ్ళీ చూద్దాం. ఇవి దుర్గావి, వీటిని కూడా అట్లనే అల్లేసి ఇదిగోండి ఇలాగా తొందరగా అయిపోతుంది. నాకు రావు అల్లేటివి, అయినా ట్రై చేస్తా, కొంచెం కొంచెం అలవాటు అవుతుంది కదా అనేటట్టుగా చేస్తున్నా. ఎందుకంటే అలవాటు అయిపోతే కజ్జికాయలు ఒత్తుకునే దాంతో పని లేకుండా ఇట్లా ఒత్తేసుకోవచ్చు.
వచ్చేసేయండి వచ్చేసేయండి, కజ్జికాయలు రెడీ అయిపోయినాయి చూడండి. ఇవి బెల్లము, కొబ్బరి, పప్పులు చేసిలా అదనమాట. ఇలా చాలా బాగా వచ్చినాయి. అయితే అల్లినాను అనమాట, ప్రతి ఒక్కటి అల్లాను. ఈ మాదిరి అన్నీ అట్లే అల్లాను అనమాట. చూడండి చేత్తో అల్లిన ఫస్ట్ టైం అసలు ఇంత బాగా అల్లుతానని నాకు కూడా తెలీదు.
వచ్చేసి
బెల్లం పాగు పెట్టి అందులో పచ్చి కొబ్బరి కొంచెం ముందు డ్రై చేసేసి వేసినా కదా, ఆ కజ్జికాయలు ఉన్నాయి లోపల వచ్చేసి. ఇదిగోండి ఇలాగా దుర్గాకి ఇలా ఉంటే ఇష్టం అంట, అందుకని ఇవి దుర్గా కోసం కొన్ని అయితే చేసాము. ఇవి కొన్ని ఇవి కొన్ని అయితే చేసుకున్నామండి. కొంచెం మిగిలింది పూరీ పిండి మిగిలితే అందులో 3 పూరీలు కూడా వచ్చాయి, పూరీలు కూడా చేసాము. ఇవి అండి మన కజ్జికాయల వీడియో వచ్చేసి. చూసారు కదా మన కజ్జికాయలు ఎలా చేశాను అనేది. కువైట్ ఇంట్లో కజ్జికాయలు చేసుకోవచ్చు ఓపికగా ఉండి. కాకపోతే టైం ఎక్కువ అండి కజ్జికాయలు కానీ అత్రసాలని లడ్డు అని ఇట్లాంటివి చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొన్ని చేసుకుంటే మేలు, కానీ ఎక్కువ చేయాలంటే కష్టం. మేము ఎట్టకేలకు ఒక 2 నెలలు ప్రాసెస్ కదా దుర్గా ఇది. 2 నెలల నుంచి 3 నెలల ముందు నుంచి అడుగుంటూనే ఉన్నాం చేయాలి చేయాలని. ఈ రోజు అయితే ఫైనల్ డన్ చేసేసామన్నమాట. వచ్చేసేయండి, తినేసేయండి. నాకు ఇవంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే నేనైతే ఇలా, దుర్గాకి ఇలా ఇష్టం కాబట్టి దుర్గాకి అయితే ఇలా. ఓకే అండి, మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తాయి. మీకు ఏమి ఇష్టము, లోపల కజ్జికాయ లోపల ఏ పూర్ణం పెడితే ఇష్టము అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? నాకు కూడా తెలుస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా, కొంతమంది ఉత్త కొబ్బరి చక్కెర తింటారు, కొంతమంది చక్కెర బెల్లం కలుపుకొని తింటారు, అట్లా రెండు మిక్సింగ్ అయ్యి కూడా చేసుకుంటారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ కాబట్టి మీకేం ఇష్టం అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? బాయ్.